Christ Covenant Centre వారు నిర్వహించు సువార్త ఉజ్జీవ మహోత్సవములు. ముఖ్య వాక్యోపదేశకులు దైవజనులు ఫ్రెడ్డీ పాల్ గారు, హోసన్న మినిస్ట్రీస్, కర్నూలు. దైవజనులు కె జాన్ మంగాచార్యులు గారు, హోలీ టీమ్ డైరెక్టర్, పెదలంక. దైవజనులు జోసఫ్ గారు, లైఫ్ వే మినిస్ట్రీస్, నిజాంపట్నం. దైవజనులు గొటికల జాషువా గారు, ఏంజల్ మ్యూజిక్ స్టూడియోస్, గుంటూరు. దైవజనులు కారిస్ మైకెల్ గారు, క్రైస్ట్ కవెనెంట్ సెంటర్ సంఘ కాపరి, గుంటూరు. తేదీలు రెండు వేల ఇరవై ఐదు మే రెండు, మూడు, నాలుగు అనగా శుక్ర, శని, ఆదివారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. ముఖ్య గమనిక, ప్రతిరోజు ప్రేమ విందు కలదు. స్థలము L E M grounds, lodge centre, Guntur. మరిన్ని వివరముల కొరకు సంప్రదించవలసిన number nine three four six four seven zero double one two.